హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అందరూ సరే, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సో ఈరోజు అయితే మన బ్లాగ్ చికెన్. ఓకే, చికెన్ తెచ్చుకున్నాం మేము. చికెన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేస్తున్నాం ఇక్కడ. అల్లం ఎల్లిగడ్డ, ఓకే, ఆయిల్ అయితే పోస్తున్నాం. ఇంకో ఇంట్లో అయితే ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి. ఓకే, అవన్నీ అన్నీ వేసుకున్నాం. ఫస్ట్ కొత్త కిచెన్లో కష్టం అని చెప్పేసి డిస్టర్బ్ ఎక్కువ ఉందని చెప్పేసి మేమైతే ఏం పెట్టట్లేదు. మా కిచెన్ అయితే ఇది, ఇది వేరే కిచెన్ ఇది. సరేనా? హాయ్ मिजान भाई, हाय भाई, क्या बना रहे जी? बहुत दिन हो गए हमारा वीडियो में नहीं देख रहे अपने। ఇదైతే బగారా ఆకులు అయితే మొత్తం వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఈ బగారా సంబంధించిన మొత్తం ఐటమ్స్ వేసుకోవాలి. తర్వాత కళ్యామాకు వేసుకున్నాం మేమైతే. తర్వాత ఓనియన్, పచ్చిమిరపకాయలు మంచిగా గోలాలి అవి ఫస్ట్. గోలిన తర్వాత ఇదిగో కస్తూరి మెంతి ఇప్పుడు వేసుకోవచ్చు, తర్వాత కూడా వేసుకోవచ్చు. ఓకే, ఇవి మంచిగా గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకున్న తర్వాత పసుపు వేసుకొని చికెన్ వేసుకోవాలి. చికెన్ మంచిగా మగ్గాలి. మగ్గి అలా చికెన్లో ఉన్న వాటర్ అన్ని బయటకు వచ్చేదాకా ఉండాలి. ఓకే, ఇప్పుడైతే ఇట్లా మొత్తం మంచిగా గోలిన తర్వాత చికెన్ వేసుకుందాం మనం. ఓకే, చికెన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీంట్లోకి వెళ్ళి నీళ్ళన్నీ బయట కూరేదాకా మంచిగా మూత పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఓకేనా? ఇగో ఫ్రెండ్స్, ఇట్లా మగ్గాలి. మగ్గిన తర్వాత వాటర్ అన్ని బయటకు వచ్చేసినాయి. ఇప్పుడైతే మనం సాల్ట్ కారం వేసుకున్నాం. 2 స్పూన్లు వేసుకుంటున్నాం. ఇదైతే ఉల్లిపాయ కారం, ఇది ఇంటికెళ్ళి వచ్చింది. ఒక స్పూను, 2 స్పూన్లు, 3 స్పూన్లు వేస్తాను, ఎందుకంటే మిరపకాయలు వేయలేదు ఎక్కువ. ఇదైతే చికెన్ మసాలా. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకుందాం.
కింద అడుగంటనీయకుర్రి, మంచిగా కలుపుకొని ఈ ముక్కకు ఈ కారం సాల్ట్ అంతా పట్టాలి. అప్పుడు టేస్ట్ మంచిగా వస్తుంది చికెన్. కుక్కరే కాబట్టి అన్నీ కలిపిన తర్వాత ఒక విజిల్, రెండు విజిల్, విజిల్ రెండని కాదు, ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు విజిల్ పెట్టుకుంటే అయిపోతుంది. ఇక టమాటాలు కూడా ఉన్నాయి కదా, టమాటాలు కూడా వేసేసుకుందాం. ఓకే, నిజాం బాయ్ అయితే గిరిగిరి కర్ర అవుతారు. ఒక్కసారి ఇది మగ్గని మంచిగా టమాటాలు అన్నీ కరగని మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం చూద్దాము ఎంతకు వచ్చింది మన కర్రీ. మూత తీసుకుందాం. ఇగో కర్రీ ఇట్లా ఉడుకుతుంది కదా, మంచిగా కలుపుకోవాలి కింద అడగంటకుండా. ఆల్రెడీ మనం వేసిన టమాటాలు ఇట్లా అన్నీ కరిగినాయి. ఇలా చూస్తురా ఎంత యమ్మీ యమ్మీగా, ఎంత రెడ్ కలర్గా చూస్తేనే తినాలనిపిస్తట్లేదా? నోట్లో వాటర్ ఊరుతున్నాయి ఫ్రెండ్స్ మాకైతే. చూడండి కానీ ఇంకా ప్రాసెస్ ఇప్పుడు ఇగో చికెన్ లెగ్ పీస్ అంటారు కదా, లెగ్ పీస్ అయితే ఇట్లా కొట్టించిండు మాకు. ఇప్పుడు దీనిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా పోసుకోవద్దు, ముక్క మునిగేటట్టు వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనమైతే కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు వద్దు ఫ్రెండ్స్, 5 నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా మూత పెట్టుకొని ఇదైతే ఇట్లా దింపే కుక్కర్, ఇది మీ అందరికీ తెలిసి ఉంటుంది. మనం ఆల్రెడీ పప్పు కూడా చేసిన ఈ కుక్కర్తో మనం ఇంతకుముందు చేసినాం. కానీ చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ మాకైతే ఈ కుక్కర్. మూత గట్టిగా పెట్టేసుకొని పెట్టుకోవాలి. అయిపోయింది. ఇక మళ్ళీ ఈ మూత తీసిన తర్వాత మేము చూపెడతాం మీకు. ఓకే, ఇక చూడు అన్నారు, మేమైతే ఇప్పుడు క్యాప్ ఓపెన్ చేసుకుంటున్నాము. ఓకే, ఇట్లా బట్ట పట్టుకొని మెల్లగా ఓపెన్ చేసుకోవాలి. ఇట్లా కొంచెం గట్టిగా ఉంటుంది, కిందికి వచ్చి ప్రెస్ చేయరు. అయిపోయింది కదా, ఇప్పుడైతే మనం చూసుకుందాం. ఉండు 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 నిమిషం ఉండు నిమిషం.
చికెన్ అయితే ఎమ్మి ఎమ్మి అయింది. మీకు ఇంకా సరిపోకపోతే ఇంకొంచెం ఉడకబెట్టుకోవచ్చు. ఓకేనా? చూస్తురా, షోర్వాకు షోరు ఉన్నది మంచిగా. ఇప్పుడైతే మనం మసాలా వేసుకుందాం. గరం మసాలా ఫ్రెండ్స్, ఇలా ధనియాల పౌడర్ కూడా చూస్తురా, 1 స్పూన్ వేసుకుని అయితే సరిపోతుంది. ఇక మీరు ఏమన్నా పుదీనా కానీ ఇంకా ఇది అది మన కొత్తిమీర కానీ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఓకేనా? Bye friends. మన చికెన్ ఈరోజు.
ఆఖరికి ఫైనల్ అయితే మేము తింటున్నాం. చూడండి మన చికెన్ ఇట్లా అయింది.